హిందూపురం నియోజకవర్గ ఎమ్మెల్యేగా నందమూరి balakrishna గారు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి anchor shyamala నందమూరి balakrishna గారి మీద కొన్ని ఆరోపణలు, తీవ్ర విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మనం హిందూపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి వెంకటాపురం అనేటువంటి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామస్తుల్ని ఒకసారి మనం పలకరించేటువంటి ప్రయత్నం చేద్దాం. అసలు ఈ గ్రామస్తుల సమస్యల్ని నందమూరి balakrishna గారు పరిష్కరిస్తున్నారా లేదా, అసలు నందమూరి balakrishna గారు ఈ గ్రామస్తులకి అందుబాటులో ఉన్నారా లేదా అనేది ఒకసారి మనం ఈ గ్రామస్తుల మాటల్లోనే అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. పెద్దాయన, మీ పేరేంటి?
గంగులయ్య, ఉమ్.
గంగులయ్య. ఏ ఊరు మీది?
వెంకటాపురం,
ఓకే, ఏ నియోజకవర్గం కింద వస్తుంది ఇది? నియోజకవర్గం హిందూపురం.
హిందూపురం, హిందూపురం. ఉమ్.
మీ ఎమ్మెల్యే ఎవరు?
balakrishna.
ఓకే, మీకు ఏదైనా సమస్య ఉంటే ఆయన మీకు అందుబాటులో ఉన్నారా లేదా?
ఉమ్. అందుబాటులో ఉన్నాడు, బాగున్నాడు.
ఓకే, ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొదటిసారి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మీ సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారా లేదా?
ఆ, ఓకేనా. ఆ, పలకరిస్తున్నాడు, బాగానే ఉంది.
ఓకే, మీరు కలిసారా ఎప్పుడన్నా?
ఆ, కలిసినా ఉన్నా, కలిసినా, ఫోటో కూడా తీసుకున్నాను.
ఓటు కూడా వేయించుకోవడం
ఉమ్, బాలయ్యతన
ఓకే, మీకు ఏ సమస్యలు ఉన్నా ఆయన పరిష్కారం చేస్తున్నారా అయితే?
అన్నీ చేస్తున్నాడు, బాగానే ఉంది, అభివృద్ధి బాగుంది, బాగుంది. ఇక్కడ అభి ఆ, అబ్బి ఉన్నాడు ఇక్కడ, అబ్బి అన్నీ
మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరిగింది?
అవి రోడ్డు పనులు,
చూసుకుంటున్నాడు. రోడ్డు పనులు అన్నీ ఇది చేస్తున్నాడు అబ్బి.
ఓకే,
ఆ, మాల కొడుకు.
బ్రిడ్జు.
ఉమ్, అన్నీ బ్రిడ్జి ఆ, జరిగినాయి, బాగా జరిగినాయి, బాగా జరిగినాయి.
రోడ్డు పనులు బాగా జరిగినాయా ఇక్కడ? త్రాగునీరు సమస్య ఏమైనా ఉందా?
ఏం లేదన్న, బాగుంది మాకు, అన్నీ అన్నీ బాగున్నాయి మాకు ఇక్కడేమో.
డ్రైనేజీ, సీసీ రోడ్లు?
ఉమ్, ఉమ్.
ఓకే, మీ పేరేంటండి?
నా పేరు రంగప్ప,
ఓకే, మీది కూడా ఇదే నియోజకవర్గమా?
ఇదే నియోజకవర్గం.
balakrishna గారు మీకు అందుబాటులో ఉంటారా?
అందుబాటులోనే ఉంటాడు, బాగా కలుస్తూ ఉంటాము, అన్నింటికి పోతూ ఉంటాము, బాగా ఇది చేసుకుంటుంటాము. బాగా రోడ్లు పోయినారు. మా ఈ రోడ్డు అంటే పిల్లప్పటి కూడా రోడ్డే ఉండలేదు. ఈ ఆయన వచ్చినాక అభివృద్ధి అయ్యి బాగా రోడ్డు కూడా బాగా శాంక్షన్ చేపించి ఈ మోరీ ఆ ఊరోళ్ళు ఈ ఊర్లకు రావాలన్నా పాలెత్తుకు రావాలన్నా ఇబ్బంది, వంకలు వచ్చే ఇబ్బంది ఉంటే అట్లా బ్రిడ్జ్ కూడా బాగా బ్రిడ్జ్ కూడా బాగా నీట్గా కట్టి బాగా రిపేర్ చేయినారు. ఇక రోడ్డు పెండింగ్ ఉంటే ఆ పెండింగ్ కూడా సమస్య వాళ్ళు పరిష్కరించి ఆ రోడ్డు కూడా కంప్లీట్గా మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోయినారు. చేయినారు.
ఓకే, సీసీ రోడ్ల నిర్మాణం బాగుందా?
సీసీ రోడ్లు ఇంకా మాకు ఈ రోడ్డు అయినాక సీసీ రోడ్లు ఇంకా రాలే, మళ్ళీ పెడతామని చెప్పినారు, పెట్టి ఖచ్చితంగా చేస్తారు ఆ పనులు.
ఓకే, అంటే నందమూరి balakrishna గారు అసలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ ఓటర్లకి అందుబాటులో ఉండరు అంటూ ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి శ్యామల గారు ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా.
ఊళ్ళు దౌర్జన్యం ఊరికి చేయొచ్చు అంతే, వాళ్ళు ఆయన లేకుండా చేసేవాళ్ళు చేయొచ్చు, పనులు చేస్తుంటారు. పనులు కాకుంటే మనకోవచ్చు, పనులు దండిగా చేస్తున్నారు.
ఓకే, పెద్దాయన మీకు పింఛన్ వస్తుందా?
వస్తుంది.
ఓకే, balakrishna గారు మీ సమస్యలన్నీ పరిష్కరిస్తున్నారా?
ఓకే, ఆయన అందుబాటులో ఉంటారా మీకు? ఎప్పుడైనా కలిసారా పెద్ద ఆయన మీరు?
కలుస్తాం, ఎవడు కలుస్తాము.
సార్ మీ పేరేంటండి?
అక్కులప్ సార్,
ఓకే, ఏ నియోజకవర్గం మీది?
హిందూపురం
ఓకే, balakrishna గారు మీకు అందుబాటులో ఉంటున్నారా?
ఉంటున్నారు సార్. balakrishna ఏమో అన్ని పనులు బాగా చేస్తున్నాడు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మాత్రం బ్రహ్మాండంగా ఉంది. మా రోడ్డుకి ఇది నలభై, నాకు ఇప్పుడు యాభై ఏళ్ళ వయసు, యాభై ఏళ్ళ నుంచి రోడ్డు లేదు మా ఊరికి, గ్రామానికి. చాలా బాధలు పడినాం. ఒక్కొక్కరికి కాళ్ళు చేతులు విరిగినా కూడా వర్షాకాలం పొడి పడి బండ్లలో చాలా ఇబ్బంది పడినాము. కానీ ఇక్కడ కూటమి ప్రభుత్వం వస్తేనే వెంటనే మాకు మెయిన్ రోడ్ వేసినారు, చాలా సంతోషం. balakrishna గారికి ఈ గ్రామం ఉన్నంత వరకు, ఆయన ఈ నియోజకవర్గం పోటీ చేసినంత వరకు ఆయనే మాకు ఎమ్మెల్యేగా ఉండాలని కోరుకుంటున్నాం.
అంటే balakrishna గారి చొరవతోనే ఈ వెంకటాపురం గ్రామానికి ఇప్పుడు బీటీ రోడ్లు మూడు కోట్ల రూపాయల పైన వెచ్చించి బీటీ రోడ్లు నిర్మాణం చేశారు కదా. ఇంతకు ముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు చాలా బాగుంది సార్. ఇంతకుముందు ఏం లేదు అసలు, చాలా గుంతల రోడ్డు. ఆ బాధలు చెప్పుకోలేము లేవండి. ఇప్పుడు చాలా బాధలు పడి ఏడ్చినాం, కన్నీళ్ళు కాళ్ళు చేతులు విరిగినాయి కూడా చాలా మందికి పడి. ఆ బాధలన్నీ చెప్తే ఇప్పుడు కన్నీళ్ళు వస్తాయి. ఇప్పుడు చాలా బాగుంది, మెయిన్ రోడ్ అయింది, చాలా బాగుంది రోడ్డు మాత్రము.
ఓకే, అంటే మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరుగుతూ ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఏమి లేదు సార్. రోడ్డు ఒకటి అయితే బ్రహ్మాండంగా అయింది. ఇంకా చూడండి కాలువలు ఉన్నాయి, ఈ కాలువలు వేయాలి సరిగా. ఊర్లో రోడ్డు వేయలేదు ఇంకా. గ్రామంలో సీసీ రోడ్లు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఆ కాలనీలో కూడా సీసీ రోడ్లు లేవు. అవి వేస్తే మాకు కొంచెం బాగుంటుందని చెప్తున్నాం సార్.
ఓకే, అంటే రెండు వేల పద్నాలుగుకి ముందు అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఏమి లేదు సార్. ఇప్పుడే మేలు కొంచెము. అప్పుడు అసలు అసలు ఏ పని లేవు, ఏం పనులు లేవు, ఏం అసలు పనులే జరిగిందిలే.
ఓకే
ఆయన వచ్చిన తర్వాత కనీసం మా రోడ్డుకి మట్టి కూడా వేయలేదు.
ఓకే,
మట్టి రోడ్డు వేయని ధర్నా చేసినాం పోయి, ధర్నాలో నూకేసినారు అక్కడ మాత.
ఎవరు వచ్చిన తర్వాత?
అదే జగన్ ప్రభుత్వంలో మట్టి రోడ్డు కూడా వేయలేదు మాకు.
ఓకే,
మట్టి రోడ్డు వేయమంటే ఏదోదో సాకులు చెప్పినారు. అప్పుడు మాకు ఫండ్స్ లేదంటారు. అక్కడ ఎంఆర్ ఆఫీస్ దగ్గర పోతే అసలు మాకు ఫండ్సే లేదా, మేము ఎక్కడి నుంచి చేస్తాము అంటారు వాళ్ళు. అందుకు మట్టి మేము గ్రామస్తులే చందాలు వేసుకొని మట్టి వేస్తున్నాం. ఆ పరిస్థితి మాది. ఇదో ఈయన ఎమ్మెల్యేగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదో రోడ్డు వేసినాడు, సంతోషం అంతే.
మీ పేరేంటండి?
సార్ అశ్వత సార్ నా పేరు,
ఓకే, ఏ నియోజకవర్గం మీది?
హిందూపురం నియోజకవర్గం సార్.
ఓకే, balakrishna గారు మీకు అందుబాటులో ఉంటున్నారా?
ఉంటారు సార్, ఉంటారు సార్, ఎప్పుడు ఉంటారు సార్, చాలా బాగుంటారు. పేద ప్రజల కోసం మన అహర్నిశలు కృషి చేస్తారు, దాంట్లో ఎటువంటి సందేహం కూడా లేదు సార్.
ఓకే, అంటే మీకు ఏదైనా సమస్యలు ఉన్నాయనుకోండి, మీ సమస్యలను ఆయన పరిష్కరిస్తున్నారా లేదా?
చాలా బాగా పరిష్కరిస్తున్నారు సార్, చాలా బాగా చాలా బాగా పరిష్కరిస్తున్నారు సార్, దాంట్లో అయితే ఎటువంటి సందేహం లేదు సార్.
ఓకే, అంటే హిందూపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా balakrishna గారు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అంటూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అయినటువంటి శ్యామల గారు హిందూపురంలో ఆవిడ మాట్లాడడం జరిగింది.
అవును సార్.
దాని మీద ఏమంటారు మీరు?
ఈ హిందూపురం నియోజకవర్గమే కాకోకుండా మొత్తం రాష్ట్రం అంతా కలిసి కూడా గిట్టని వాళ్ళు మాత్రమే వీళ్ళతో అంటారు తప్పించేసి balakrishna గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటారు. ప్రజల సమస్యలు చాలా బాగా పరిష్కరిస్తున్నారు సార్. వాళ్ళకి గిట్టదు, వాళ్ళు పనులు చేయరు, వాళ్ళకి ఎప్పుడు నేరాలు ఘోరాలు దోచుకోవడం దాచుకోవడం అది తప్ప వేరే ఉద్దేశమే లేదు సార్. అతి భయంకరమైన విషయం ఏమిటంటే శాండ్ సార్. శాండ్ అయితే మా హిందూపురంలో చాలా సమృద్ధిగా ఉంది. అదంతా మొత్తం రాత్రి రాత్రి అంతా డిప్పర్లు పెట్టి కానీ లారీలు పెట్టి కానీ దోచేసినటువంటి ఘనత వాళ్ళకి దక్కింది సార్. అటువంటిది balakrishna గారు వచ్చిన తర్వాత ఎటువంటి కానీ దుమ్మీలు కానీ అట్లాంటివి ఏంటి మొత్తం అసలు జరగవు సార్. అవి balakrishna గారి పీరియడ్లో ఎప్పుడు కూడా అలాంటివి జరగవు, ఆయన ఉండేంతవరకు జరగవు.
ఓకే.
మా హిందూపురం యొక్క ప్రజల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం సార్ మేము ఎప్పుడు కూడా balakrishna గారు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలవడం కానివ్వండి, మాకు ఆయన ఇక్కడ రావడం కానివ్వండి, చాలా అదృష్టంగా భావిస్తాం
ఓకే. అంటే వెంకటాపురం గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
సార్. నేను ఇక్కడ ఇక్కడ వాటర్ వ్యాపారం చేస్తాను సార్. నీళ్ళు ఇక్కడ శుద్ధ జలాలు అమ్ముతా ఉంటాను. గత ఐదు సంవత్సరాలకు నేను ఇక్కడ వస్తాను. ఇక్కడ వచ్చినప్పుడంతా ప్రతిసారి అర్ధం సగం సగం లోడ్ వేసుకొని వస్తాను అండి. కారణం ఏమంటే రోడ్డు అతి భయంకరంగా ఉండేది. బిసరమానిపల్లి కానివ్వండి, వెంకటాపురం కానివ్వండి, ఈవోబులాపురం మూడు ఊర్లు కూడా ప్రజలైతే చాలా ఇబ్బందులు చాలా ఇబ్బందులు పడినారు సార్.
ఓకే.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, balakrishna గారు వచ్చిన తర్వాత ఈ చూసారు కదా, ఇప్పుడు మీరు వస్తా చూసినారు తార్ రోడ్డు కానివ్వండి, ప్లస్ సీసీ రోడ్లు కానివ్వండి, అతను వచ్చిన తర్వాత తెలుగుదేశం గవర్నమెంట్ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాత్రమే డెవలప్ అయింది సార్.
ఓకే.
అభివృద్ధి.
డ్రైనేజీ కూడా ఉన్నట్టుంది.
అవును సార్, ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఓకే.
ఎప్పుడు వాళ్ళు క్లీన్ చేస్తూనే ఉంటారు సార్, బాగా చేస్తుంటారు. డ్రైనేజ్ వ్యవస్థలు బాగున్నాయి, బాగా చేస్తుంటారు సార్.
ఓకే. అమ్మా ఏం పేరు మీ పేరు?
మా పేరు మాళక్క, మాజీ సర్పంచ్,
ఓకే. వెంకటాపురం గ్రామమేనా మీది?
వెంకటాపురం గ్రామం మాజీ సర్పంచ్.
ఓకే. ఏంటి మీకు నందమూరి balakrishna గారు అందుబాటులో ఉంటున్నారా లేదా?
ఎప్పటికీ ఉంటాడు సార్, అందుబాటులో ఉండే సార్. మాకు రోడ్లు అయితే ఏమి, తాగునీరు అయితే ఏమి, సాగునీరు అయినా తాగునీరు అయినా, ఇండ్లకు కానీ పింఛన్లకు కానీ ఎటువంటి లోటుపాటు లేకోకుండా సార్ దగ్గరుండి బాగా పో పని చేపించినాడు అందరితో. అందరూ బాగా పని చేసినారు. అప్పుడైతే రెండు వేల రెండు వేలలో అయితే కానీ ఇరవై ఇండ్లు ఇప్పించినాము. ఒక్కొక్కరికి వచ్చి ఒక్కొక్క రెండు రెండు సెంట్లు భూమి ఇప్పించి మేము ఎమ్మెల్యే గారు ద్వారా ఇండ్లు కూడా కట్టించినాం సార్. మేము పాయాలు అయితే ఇచ్చినాం వాళ్ళకు.
మరి ఓకే. నందమూరి balakrishna గారు మొదటిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మీ గ్రామం ఎలా ఉంది? ఎన్నిక ఒక ముందు ఎలా ఉంది మీ గ్రామం?
బాగుంది సార్. ఇప్పుడు ఆవిడైతే వైసీపీ ప్రభుత్వం ఆవిడైతే ఏం తాగునీరు ఏం పని చేయలే, కాలువలు ఎత్తిన వాళ్ళు కాదు, ఏమి చేసిన వాళ్ళు కాదు. వాళ్ళు పింఛన్లు కూడా ఇవ్వలేదు. రోడ్డు అయితే చాలా అధ్వానంగా శాంక్షన్ అయిండే రోడ్డు కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టి మా రోడ్డు వాళ్ళు చేయనీకోకుండా పని చేయనీకోకుండా అయితే అందరం పోయి మేము ధర్నా చేసిన ఉన్నా కూడా వాళ్ళు పట్టించుకోకుండా అయిన దానికి తిరుగు బాలయ్య గారితో అడిగితే బాలయ్య గారు మూడు కోట్ల యాభై లక్షలు ఏమో శాంక్షన్ చేపించేసి అది రోడ్డు వేయించేటట్లు చేసినాడు సార్. అయితే అన్నిట్లో కూడా అభివృద్ధి బాగా చెందుతుంది సార్. ఇప్పటికి కూడా బాగుంది. అందరికీ బాగా పింఛన్లు అయితే ఇంటింటికి పోయి ఇస్తున్నారు. బియ్యం అయితే ముసలి వాళ్ళకి యాభై ఐదేళ్ళు అయిన వాళ్ళకి ఇండ్లకి ఎత్తుకుపోయి పింఛన్ బియ్యం ఇస్తున్నారు. అందరికీ చాలా బాగుంది సార్ ఇప్పుడైతే.
ఓకే. అంటే హిందూపురం నియోజకవర్గంలో ఏదైనా కార్యక్రమం జరిగితేనే నందమూరి balakrishna గారు ఇక్కడికి వస్తారు, అసలు ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండరు, ప్రజల సమస్యలను పట్టించుకోరు, గాలికి వదిలేస్తారు అన్నట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి శ్యామల గారు balakrishna గారి మీద విమర్శలు చేస్తున్నారు. అది నిజమేనా?
అది అంతా అబద్ధం సార్, వాళ్ళంతా చెప్పేదంతా పేకు. వాళ్ళు balakrishna గారు ఉన్ని లేకపోని అందరికీ చెప్పి ఇట్లా చేయండి అని చెప్పేవారు. ఏం కావాల్సిన కష్టపడి మీకు డబ్బు కూడా పంపించి పాపం పనులు చేసుకోండి అని చెప్పేవాడు balakrishna గారు. ఎవరికి కూడా ఏమి ఇబ్బంది లేదు. ఈవిడ కూడా ఎవరికి ఏమన్నా నష్టపోయినా కూడా పాపం వాళ్ళ డబ్బులు కూడా అందుబాటు చేసి వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. ఏమన్నా వాళ్ళ ఇంట్లో ఏమన్నా బాగలేకుండా ఉంటే వాళ్ళకి కూడా ఇస్తుంటాడు. ఏమి అటువంటిది ఏం లేదు సార్. శ్యామల గారు ఊరికే అంటున్నారు అంతే అంతే.
ఓకే అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు చంద్రశేఖర్.
మీ ఎమ్మెల్యే ఎవరన్నా?
నందమూరి balakrishna.
ఓకే, balakrishna గారు మీకు అందుబాటులో ఉంటున్నారా?
పర్వాలేదు, మాకు నా balakrishna ఉన్న అందుబాటులోనే ఉన్నాడు, పర్వాలే.
మీ సమస్యలను ఆయన పరిష్కరిస్తున్నారా లేదా?
చేస్తారు, చేస్తున్నారు.
ఓకే, మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆయన దగ్గరికి వెళ్తున్నారా?
పోతాను.
ఓకే, మంచిగానే రెస్పాండ్ అవుతున్నారా?
అయితే అవుతున్నారు అవుతున్నారు.
మీ గ్రామంలో ఎటువంటి అభివృద్ధి జరిగిందన్న?
మాకు ముందు నలభై ఏళ్ళ నుంచి రోడ్డు ఉండలేదు, రోడ్డు వరకు బాగా మంచిగా చేసినాడు. ఇంకా ఇప్పుడు తల్లికి వందనం పడింది, పెన్షన్లు నాలుగు వేలు ఇస్తున్నాడు, పదహైదు వేలు ఇస్తున్నాడు, ఆరు వేలు ఇస్తున్నాడు, పర్వాలే.
ఓకే, సీసీ రోడ్లు బాగానే ఉన్నాయా?
సీసీ రోడ్లు ఇప్పుడు ప్రస్తుతానికి ఉండేటివి బాగానే ఉండేవి. ఈ రోడ్డు నుంచి మాకు ఇంకా సీసీ రోడ్డు పడాల్సిండే, ఈ రోడ్డు శాంక్షన్ అయింది కాబట్టి సీసీ రోడ్లకు కొంత లేట్గా వస్తుంది.
ఓకే ఓకే, డ్రైనేజీ వ్యవస్థ కానీ అన్నీ బాగున్నాయా?
డ్రైనేజ్లు ఇంకా కొన్ని కావాలా, డ్రైనేజ్ అవి తెప్పియాలని కాసుకున్నాం మేము. డ్రైనేజ్లు కూడా తక్కువ ఉండేవి, ఉండేది కొంత ఇంకా వెడల్పు చేసుకొని ముందరికి వంక వరకు వేపించుకోవాలా.
ఓకే
డ్రైనేజ్ తక్కువ ఉంది ఇప్పుడు.
అన్న, ఇంతకు ముందు హిందూపూర్ నియోజకవర్గంలో ఉన్న మీ గ్రామం అభివృద్ధి విషయంలో ఎలా ఉండేది? balakrishna గారు ఎన్నికైన తర్వాత ఎలా ఉంది?
ముందైతే ఏం ఉండలేదు, balakrishna ఎన్నికైనప్పటి నుంచినే మాకు అంత అభివృద్ధికి బాగా వచ్చిండేది. ముందైతే ఏమి అసలు మాకు ఎవరు పట్టించుకునే కూడా ఉంటాను లేదు. అది ఎలక్షన్కి వచ్చి వస్తా అంటారు, ఓటు వేసుకోండి వెళ్ళిపోతా అంటారు. ఇప్పుడైతే మాకు అన్ని అనుకూలాలు చేస్తున్నారు కాబట్టి మాకు balakrishna సారే బాగా మంచిగా చేస్తున్నాడు.
ఓకే.